హలో హై నమస్తే అస్సలాము అలైకుం, welcome back to my channel Arshiya's Galaaxy. ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. తమ్నైల్ చూసిన వెంటనే మీకు అర్థమైందే కదండి. ఈరోజు మన టాపిక్ వచ్చేసి ఇన్సోమ్నియా, అంటే నిద్రలేని సమస్యతో బాధపడే వాళ్ళకి ఎలాంటి టిప్స్ పాటిస్తే నిద్ర బాగా పడుతుంది అండ్ ఎలాంటి విషయాలు మనం చేయకూడదు, ఎలాంటి విషయాలు ఫాలో చేయాలి అనేది నేను ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. సో నిద్రలేమి సమస్య అనేది అత్యంత విస్తృతంగా నివేదించబడిన నిద్ర సంబంధిత సమస్యల్లో ఒకటనమాట. అయితే నిద్రలేమికి అనేక రకాల కారణాలైతే ఉన్నాయండి. ఇందులో ముందుగా ఒత్తిడికి గురైన వారిలో ఈ సమస్య అధికంగా ఉందని నిపుణులు చెప్తున్నారు. వారు చేసే పని లేదా జాబ్లో ఎక్కువగా ఒత్తిడికి ఫీల్ అవ్వడం, అంటే స్ట్రెస్కి ఫీల్ అవ్వడం, కొందరైతే బిజినెస్లో ప్రాఫిట్స్ అండ్ లాస్ గురించి ఆలోచించడం, అంటే ఆ రకమైన ఒత్తిడి కూడా అనుభవిస్తున్నారు. ఆర్థిక సమస్యల వల్ల ఒత్తిడి. అదే ఇంకొక రకంగా చూసుకుంటే అంటే చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ ఈ స్ట్రెస్కి గురవుతున్నారనమాట. అయితే పిల్లలు లేదా విద్యార్థులైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అని ఎక్కువగా శ్రద్ధ వహించడం, నిద్ర లేకుండా చదువుకోవడం, ఇలా చేయడం వల్ల అధికంగా స్ట్రెస్ ఇంకా యాంగ్జైటీకి గురవడం వల్ల వీళ్ళకి నిద్రలేమి సమస్య అనేది ఎక్కువగా వస్తూ ఉంటుంది. ఇంకో విషయం చెప్పాలా, ముప్పై మూడు శాతం మంది ఈ నిద్రలేమి సమస్యలో బాధపడే వాళ్ళలో ఆడవాళ్లే ఎక్కువగా ఉన్నారని నిపుణులు అనేది చెప్తున్నారు. అయితే ఈ నిద్రలేమి సమస్య వల్ల డయాబెటీస్, థైరాయిడ్ అంటే హైపర్ యాక్టివ్ థైరాయిడ్, ఇంకా ఆస్తమా, ఇంకా గుండె సమస్యలు అంటే అనేక రకాలైన హార్ట్ డిసీజెస్, ఇంకా క్యాన్సర్స్. అయితే మనం స్పైసీ ఫుడ్ని అయితే అవాయిడ్ చేయాల్సి ఉంటుందండి. ఇలాంటి అన్ని సమస్యలకు మనం చెక్ పట్టాలి అంటే చిన్న చిన్న చేంజెస్ అనేవి మనం చేసుకోవాల్సి ఉంటుంది. అయితే నిద్రలేని సమస్యతో బాధపడే వారి మెలటోనిన్ అనే హార్మోన్ తక్కువైపోతూ ఉంటుంది. దానివల్ల నిద్రలేమి సమస్య అనేది అధికంగా ఉంటుందన్నమాట. మన బాడీ అంతా హార్మోన్స్ మీద డిపెండ్ అయి ఉంది కదండి. సో అందుకని ఈ హార్మోన్స్ని మనం సరిచేసుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్ అన్నమాట. దానికి మనం యోగా చేయడం, మెడిటేషన్ చేయడం లాంటివి చేస్తూ ఉండాలి. యోగా చేయడం వల్ల మనకి తేలికపాటి వ్యాయామం లాగా అవుతుంది. అంతేకాకుండా ఇది మెలటోనిన్ హార్మోన్ని పెంచుతుందన్నమాట. మన మైండ్కి రిలాక్సేషన్ ఇస్తుంది. అలాగే మనకి బాడీలో స్ట్రెంగ్త్ ఇంకా ఫ్లెక్స్ ఫ్లెక్సిబిలిటీని ఇస్తుందన్నమాట. సో అందుకోసం యోగా చేయడం, మెడిటేషన్ చేయడం అనేది అలవాటు చేసుకుంటే నిద్రలేమి సమస్య నుంచి బయటపడవచ్చు. కొంతమంది తమ ఇష్టదైవాన్ని తలుచుకుంటూ ఉంటారు కదా, అలా చేయడం కూడా ఒక టైప్ ఆఫ్ రిలాక్సేషనేనండి. అది కాకుండా మనం నిద్రపోయే రెండు గంటల ముందు మన ఫోన్, ల్యాప్టాప్స్ని పక్కన పెట్టేసేయాలండి. సో అలా ఎందుకు చెప్తున్నాను అంటే మనం వీటిని వాడడం వల్ల వీటి నుంచి వచ్చే రేడియేషన్ మనకి నిద్రలేమికి గురి చేస్తుందండి. చాలామందికి ఒక అపోహ ఉంది, నాకు ఎలాగో నిద్ర పట్టట్లేదు కదా, కొంచెం ఫోన్ చూసుకుంటాను, లేదు అంటే ఏదైనా మొబైల్లో కానీ ల్యాప్టాప్లో కానీ మూవీ చూసుకుంటూ ఉంటాను, అలా చేస్తే నాకు నిద్ర వచ్చేస్తుంది అనుకుంటారు. కానీ ఈ గ్యాడ్జెట్స్ నుంచి వచ్చే లైట్ వల్ల కానీ లేదు అంటే రేడియేషన్ వల్ల కానీ మనకి నిద్ర అనేది అస్సలు రాదండి. ఇది ఒక అపోహ మాత్రమే. సో మీరు నిద్రపోయే టైంలో మీరు బెడ్ లైట్ ఉంచుకోవడం లేదా లైట్స్ మొత్తాన్ని డల్ చేసేయడం, మీ కళ్ళ మీద లైట్ పడకుండా చూసుకోవడం వల్ల కూడా చాలా ఈజీగా నిద్ర అనేది వచ్చేస్తుంది. అది కాకుండా రాత్రిపూట నిద్ర పట్టకపోతే కాఫీలు, టీలు అనేది తాగుతుంటారు కదా, సో వాటిని అవాయిడ్ చేయడం అనేది చాలా మంచిది అండి. ఇలా చేయడం వల్ల మనకి నిద్రలేమి సమస్య అనేది చాలా వరకు తగ్గుతుందన్నమాట. సో నేను చెప్పిన టిప్స్ అన్ని మీరు ఫాలో అయితే మీరు ఇలాంటి సమస్య నుంచి బయటపడొచ్చు. నా వీడియో కనుక మీకు కొంచెమైనా యూస్ఫుల్ అవుతుంది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.